ఉభయరామలింగేశ్వర క్షేత్రము చిలుమూరు. సీతారాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి సైకత లింగము. ఇక్కడ కొలువై ఉన్నటువంటి నవగ్రహాలు కంచి పరమాచార్య స్వామి వారిచే ప్రతిష్ఠించబడినటువంటి క్షేత్రము. రాహుకేతువులు నెల కొలువై ఉన్నటువంటి క్షేత్రము. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కొలువై ఉన్నటువంటి క్షేత్రము. శ్రీచక్రముతో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు. ఈ క్షేత్రములో ఏప్రిల్ ఆరో తారీఖు అనగా శనివారము నాడు శని త్రయోదశి ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి వచ్చింది. ద్వాదశియోపరి త్రయోదశి. ఇది ప్రదోషకాలార్చన విశేషమైనటువంటి రోజు. శనిగ్రహ దోషములతో ఎవరైతే బాధపడుచు ఉన్నారో, అనగా అర్ధాష్టమ శని చేత గాని, అష్టమ శని చేత గాని, ఏల్నాట శని చేత కానీ, కంటక శని వల్ల కానీ ఎవరైనా బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకము, ప్రదోషకాలార్చన, శనీశ్వర హోమము, ప్రదోషకాల నందీశ్వర అభిషేకము పాల్గొని వాళ్ళ యొక్క దోషాలని పరిహారం చేసుకోవటానికి ఆ రోజు ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి రోజు. శనిగ్రహ దోషాలు ఉన్నటువంటి నక్షత్రాలు, రాసులు. కర్కాటక రాశి వారికి అష్టమంలో శనిగారు సంచరిస్తూ ఉన్నారు. కర్కాటక రాశిలో ఉన్న పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి అష్టమంలో శని సంచారము. సింహరాశిలో ఉన్నటువంటి వారికి మఖ, పుబ్బ, ఉత్తరా నక్షత్రం వారికి సప్తమంలో శని. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అర్ధాష్టమ శని. మకర రాశిలో ఉన్న ఉత్తరాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రం వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావము. కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ఠా నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావము. జన్మంలో శని గారు సంచరిస్తూ ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాతావరణం. మీనరాశి వారికి పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం వారికి ఏల్నాటి శని యొక్క ప్రభావము. శనిగారు వ్యయస్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ఈ నక్షత్రం వాళ్ళు, ఈ రాశుల వారు అందరూ కూడా శనిగ్రహ దోష పరిహారార్థం శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకము, హోమము, అలాగే ప్రదోషకాలార్చన, ప్రదోషకాల అభిషేకాలు ఇత్యాదులన్నీ చేయించుకోవటం వల్ల శీఘ్రంగా వాటి నుంచి మనం బయటపడవచ్చు. ఈ గోచారంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా జాతకరీత్యా జన్మ లగ్నవశాత్, జన్మ రాస్యవశాత్, నవాంశ లగ్నవశాత్ శని మహర్దశలు కానీ శని అంతర్దశలతో కానీ బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఏప్రిల్ ఆరవ తారీఖు శనివారం నాడు ఎవరైతే ఈ శనీశ్వర హోమములో కానీ, శనీశ్వర స్వామివారి తైలాభిషేకం కానీ, ప్రదోషకాల నందీశ్వర అభిషేకంలో కానీ ఎవరైతే పాల్గొని చేసుకుంటారో, పరిహారాలు చేసుకుంటారో వారందరికీ కూడా ఈ బాధ నుంచి, ఈతి బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. దీనితో పాటుగా ఈ అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, అష్టమ శని, ఏల్నాటి శని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శనివారము ఏప్రిల్ ఆరో తారీఖు నాడు అందరూ కూడా ఉపవాస దీక్షతో పూజ ప్రదోషకాలార్చన చేసి శనీశ్వర స్వామి వారికి దానము నల్ల నువ్వులు, కేజీంబావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు శక్తి కొలది దానము ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తొందరగా దీని నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇవన్నీ మన చిలుమూరు గ్రామంలో కలిగినటువంటి ఉభయరామలింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో జరుగుతున్నందువల్ల భక్తులందరూ కూడా పా అందులో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి. శుభం భూయాత్.
పరమ పావనమైనటువంటి ఉమాసహిత పరమేశ్వరుని దివ్య పాదారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, సమస్త శక్తులకు ఆలవాలమై మహాపుణ్యక్షేత్రమై ప్రకాశించేటువంటి దివ్యక్షేత్రమే ఉభయ రామేశ్వర క్షేత్రం. కొల్లూరు మండలంలో కృష్ణానది ఒడ్డున శ్రీరామచంద్ర ప్రభువుచే ప్రతిష్ఠితమైనటువంటిది గంగా పార్వతీ సమేత ఉభయ రామేశ్వరం. ఆ ప్రక్కనే రుక్మిణీ సత్యభామ సమేతమైనటువంటి వేణుగోపాల స్వామి వారి ఆలయం వేలాది భక్తులతో యుగ యుగాలలో ఎందరినో భక్తులను తరింపచేస్తూ అఖండమైనటువంటి పుణ్య సంపదను కలిగించి సకల పాప విదూరములు చేయగలిగిన పుణ్యక్షేత్రమే ఉభయ రామేశ్వరం. అలాంటి ఉభయ రామేశ్వరంలో నిరంతరం పూజలు జరుగుతాయి, అభిషేకములు జరుగుతాయి. ఒక గొప్ప విశేషం ఏమిటి అంటే, అక్కడ ఉన్నటువంటి నవగ్రహములు నడయాడేటువంటి దేవుడు కంచి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామివారి చేత స్వయముగా ప్రతిష్ఠింపబడినటువంటి నవగ్రహములు. ఈ నవగ్రహములలో ప్రధానమైనటువంటిది శని త్రయోదశి శనీశ్వరుడు. శనీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి పూజల వలన శని పీడల నుండి మానవులు నివృత్తి చెందుతారు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
శనిదేవునికి ప్రణం ప్రణమిల్లుతున్నాను అని శని పీడ నుండి నివృత్తి చెందించేటువంటి అనేక కష్టములలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కష్టములన్నీ తొలగించే మహోన్నతమైనటువంటి రోజు శని త్రయోదశి మహాపర్వదినం. ఆ శని త్రయోదశి పర్వదినం దీనిని చక్కగా ఉపయోగించుకోండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి ఆ నవగ్రహములను ఆరాధించి ఈశ్వరుని యొక్క సందర్శన మహాభాగ్యాన్ని పొంది తరిస్తూ ఉన్నారు. అలాంటి పుణ్యమైనటువంటి క్షేత్రంలో శని పీడ నుండి నివృత్తి చెందాలి అంటే నువ్వుల నూనెను, నల్లగుడ్డను ఇలాంటివన్నీ మనకు పెద్దలు నిర్ణయిస్తారు. అలాంటి పుణ్యమైనటువంటి విశేషములు చేసి అనేకమైనటువంటి పీడలలో భయంకరమైనటువంటి పీడలు శని పీడలు. శనీశ్వరుడు గనక ఉపశమనం గనక చేసినట్లయితే, శనీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినట్లయితే మానవులందరికీ సమస్త శుభములు కలుగుతవి అని అనేకమైనటువంటి జ్యోతిష గ్రంథములలో, మహాపురాణములలో కూడా మనకు తెలియజేస్తారు. యుగ యుగాలలో చరిత్రలో చక్రవర్తులే కాక అనేకమైంది మహానుభావులకు కూడా ఈ శనీశ్వరుని చేత బాధలున్నాయి. అప్పుడు వాళ్ళు ఆ బాధలు ఎలా తొలగించుకున్నారు అంటే పుణ్యమైనటువంటి స్వామిని ఆరాధించి తరించారు. అందులో అత్యంత శక్తివంతమై పరమ పావనమైనటువంటి గంగా పార్వతీ సమేతుడైన ఉభయరామేశ్వరుని యొక్క దివ్య ఆలయంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి పుణ్య విశేషములు అక్కడ ఉన్నాయి. నవగ్రహ ఆరాధన కాబట్టి అట్టి నవగ్రహ ఆరాధన చేసి మానవులందరూ తరించాలి అని మా కోరిక, అభిలాష. ఇక మానవులకు కష్టములు అనేటువంటివి లేవు, అన్నీ సుఖములే. దేనికని సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే స్వయముగా వచ్చి ప్రతిష్ఠించినటువంటి పుణ్యమైనటువంటి క్షేత్రం ఉభయరామేశ్వరం చిలుమూరు. ఈ చిలుమూరు కొల్లూరు మండలం కృష్ణానది ఒడ్డున ఈ చిలుమూరు అనేటువంటి పుణ్యక్షేత్రం ప్రకాశిస్తూ ఉంటుంది. దీనికి వంశపారంపర్య ధర్మకర్తగా హరివారు నిర్వహిస్తున్నారు. వారిలో ప్రధానమైనటువంటి వ్యక్తి హరి నాగేశ్వరరావు గారు. ఎన్నెన్నో విశేషములతో నిరంతర అభివృద్ధి పరుస్తూ సమస్తమైనటువంటి శుభములు కలిగించడానికి అనేకమైనటువంటి గాయత్రి మహాయజ్ఞాలను కూడా వీరు నిర్వహించారు. ఎన్నెన్నో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేశారు. కార్తీక మాసంలో అయితే నెల రోజులు కూడా విశేషమైనటువంటి వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ కోటి దీపోత్సవాలు నిర్వహిస్తూ వేద పండితుల చేత సుమారు నూట ఎనిమిది నూట యాభై మంది వేద పండితులు పిలిపించి చక్కని వసతులు ఏర్పరచి భోజన వసతులతో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. స్వామివారికి కనుక ఆరాధించిన రామేశ్వరుని యొక్క దివ్య సందర్శన మహాభాగ్యాన్ని పొందిన సమస్త పాతకములు తొలగిపోతాయి. ఈ లోకములలో సకల శుభములు కలిగించేటువంటి దేవుడు ఎవరు అంటే మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడే. ఈ పరమేశ్వరుడు జ్యోతిర్లింగములుగా, పంచభూతలింగములుగా అనేకమైనటువంటి ప్రదేశములలో మహానుభావుడు నివసించాడు.
శ్రీరామచంద్ర ప్రభువునకు కష్టము కలిగినప్పుడు బ్రహ్మహత్యా పాతకములు తొలగిపోవాలి అనేటువంటి భావనతో శ్రీరామచంద్ర ప్రభు మానవ అవతారములో ఎత్తినటువంటి పరబ్రహ్మ. ఆయన ఏ మహిమలు చూపించలేదు. ఉత్తమమైనటువంటి ఆదర్శవంతుడై ఈ లోకమునకు తాను ఏమి చేసి చూపించాడో అవే ఈ లోకమంతా ఆదర్శవంతంగా తీసుకోవాలి అని భావించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్ర ప్రభు. అందుచేతనే ఆయన విచ్చేసి ఈ రామేశ్వరం రామేశ్వరం అనేటువంటి పేరు ఎందుకు కలిగింది అంటే మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు చేత దీనిని ప్రతిష్ఠింప చేయబడినటువంటిది. శ్రీరామచంద్ర ప్రభు నడయాడినటువంటి పుణ్యప్రదేశం ఇది. ఏ ప్రదేశం పావనం, ఏ ప్రదేశం పుణ్యం, మన దేశము దేనికని పుణ్యప్రదేశం పుణ్యక్షేత్రం అంటారు అంటే భగవంతుడు స్వయముగా నడయాడినటువంటి ప్రదేశం కనుక మన భారతదేశం పుణ్యప్రదేశం. అలాంటి పుణ్యప్రదేశమైనటువంటి చిలుమూరులో శని త్రయోదశి, శనివారం నాడు శని త్రయోదశి అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం జరగబోతోంది. మరొక విశేషం ఏమిటి అంటే ఆ ప్రక్కనే రుక్మిణి సత్యభామా సమేతుడైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క దివ్య ఆలయం కూడా కృష్ణానది ఒడ్డున ఉన్నది. మామూలుగా ఏ ఆలయములోనైనా పూజ చేయవచ్చు. స్వయంభూలింగములలో పూజ చేస్తే ఇంకా గొప్ప విశేషం, ప్రతిష్ఠిత లింగములను ఆరాధిస్తే ఇంకా విశేషం. ఇంకొక విశేషం ఏమిటి అంటే నది ఒడ్డున ఉన్నటువంటి ఆలయాలలో మీరు నూట ఎనిమిది సార్లు జపం చేసినా కోటి రెట్లు జపం చేసిన పుణ్యం కలుగుతుంది. పుణ్యమైనటువంటి నదీ ప్రదేశములలో అనేక వందల ఆలయాలు మనం దర్శనమిస్తూ ఉంటాయి ఈ పుణ్యమైనటువంటి భారతదేశంలో. విశాలమైన గంగ యమున నర్మదా సరస్వతి బ్రహ్మపుత్ర krishna సింధు తాపతి ఇరావతి గోదావరి కావేరి ఇలాంటి మహానదుల ఒడ్డున భగవంతుడు నివసించి మనందరినీ పావనం చేస్తున్నాడు. మహానది ఒడ్డున ఉన్నటువంటి పరివాహ ప్రాంతాలలో ఉన్నటువంటి భగవంతుడి సందర్శన మహాభాగ్యం చేతనే దర్శనం పాపనాశనం. ఆ దర్శించుకోవడం చేతనే సమస్త పాపములన్నీ తొలగిపోతాయి. అందుచేతనే వేలాది మంది భక్తులు కూడా ఉభయ రామేశ్వరం చిలుమూరు విచ్చేసి హర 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 మహాదేవ వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వందినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. కంచి పీఠాధిపతులు నడయాడే దేవుడు పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి స్వహస్తముల మీదుగా సువర్ణ హస్తముల మీదుగా ప్రతిష్ఠింపబడినటువంటి మనోహరమైనటువంటి నవగ్రహ మండపారాధనలో ఆ పుణ్యమైనటువంటి క్షేత్రమునందు వెలిసినటువంటి నవగ్రహములలో శని త్రయోదశి నాడు అందరూ కూడా విచ్చేసి ఆ దివ్యమైనటువంటి పూజా కార్యక్రమం జరిపించుకొని సమస్త శుభములు పొందవలసిందిగా మనసారా కోరుకుంటూ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. చక్కగా మీకు అనేకమైనటువంటి పుణ్య విశేషములు మీ ఇంట తాండవించి ధన కనక వస్తు వాహములతో సదా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.